అండి, ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. చూసారా, ఈరోజు నేను దీపాలు పెట్టడానికి రెడీ అవుతున్నాను, గుడికి వెళ్ళాలి. ఇవండి వాటర్ క్యాండిల్స్ అండి. చూసారా, అసలు ఏం లేదు కదా, ఇట్లా అన్నీ చూసారా, ఏం లేవు. నేను ఇప్పుడు గ్లాస్లో వాటర్ పట్టుకున్నాను. ఎంత చక్కగా వెలుగుతున్నాయో. చాలా బాగుంది, చాలా సింపుల్గా వెలిగించుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చాయి. ఈరోజు పౌర్ణమి కదండి, ఇలా దీపాలు పెడదామని నేను ప్రిపేర్ అయ్యానండి. Bye friends, like, share, subscribe Polisetty Sisters.